Hi friends, youthful entertainer Mad cinema box office వద్ద బ్లాక్ బస్టర్ హిట్ సాధించింది. దీనికి సీక్వెల్ ఉంటుందని మేకర్స్ వెల్లడించారు. తాజాగా ఈ చిత్రానికి సంబంధించిన ఫస్ట్ లుక్ విడుదలైంది. Mad Square first look poster reveal. Telugu cinema పరిశ్రమలో యూత్ఫుల్ కామెడీ ఎంటర్టైనర్గా రూపొందిన మ్యాడ్ చిత్రం జూనియర్ ఎన్టీఆర్ బావ మరిది నార్నె నితిన్, సంగీత్ శోభన్, రామ్ నితిన్ హీరోలుగా దర్శకుడు కళ్యాణ్ తెరకెక్కించారు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సాధించింది. గత ఏడాది అక్టోబర్ 6న ఎలాంటి అంచనాలు లేకుండా ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ మూవీ ఊహించని ప్రేక్షకాదరణతో వసూళ్ల పరంగా అద్భుతంగా పనిచేసింది. ఈ సినిమాకు సీక్వెల్ ఉంటుందని చిత్ర బృందం అప్పట్లోనే ప్రకటించింది. తాజాగా మేకర్స్ క్రేజీ అప్డేట్ అందించారు. మీరు ఈ సినిమాలో ఎలాంటి అంశాలు చూసేందుకు ఆసక్తిగా ఉన్నారో కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
చిన్ని చిన్ని కళ్ళే అందం, ముద్దు ముద్దు మాటలు అందం, బుజ్జి బుజ్జి బుగ్గల మెరుపే ఎంతో అందమే. ముక్కు మీద కోపం అందం, మూతి ముడుచుకుంటే అందం, జుంకాలలా ఊగుతూ ఉంటే ఇంకా అందమే. నీ పిచ్చి పట్టిందిలే, అది నీ వైపే నెట్టిందిలే, ఏమైనా బాగుందిలే నువ్వు ఒప్పుకుంటే జరుపుకుంట జాతరలే. నువ్వు నవ్వుకుంటూ వెళ్ళిపోమాకే, నా గుండెనేమో గిల్లిపోమాకే, నువ్వు తప్పుకుంటూ వెళ్ళిపోమాకే, పిల్ల నిన్ను హత్తుకుంటూ ఉండిపోతానే.